పల్లవ రాజ్యాన్ని పరిపాలించే రాజు జయదత్తుడికి వివాహమయ్యి 5 సంవత్సరాలు అవుతున్నా రాణి సువర్చలకు సంతానం కలగకపోవడంతో మరో వివాహం చేసుకున్నాడు. చిన్న రాణి పేరు సునంద. సునందకు కూడా 5 సంవత్సరాలు గడిచినా సంతానం కలగలేదు. మంత్రి సలహా మేరకు రాజు తన భార్యలను తీసుకుని తీర్థయాత్రలకు బయలుదేరాడు. అక్కడ వారు బస చేసిన సామంతరాజ్యంలోకి ఒక సాధువు వచ్చాడు. అతను ఎంతో మందికి ఎన్నో రకాలైన జబ్బులను బాగు చేశాడు. మరెంతో మంది కోరికలను నెరవేర్చాడు. ఈ విషయం తెలుసుకుని రాజు రాణులతో పాటు సాధువు కుటీరానికి చేరుకున్నారు. రాజు తన కోరికను ఆయనకు చెప్పకుండానే సాధువు రాజుతో ఇలా అన్నాడు. మహారాజా, నువ్వు ఎందుకు దిగులు చెందుతున్నావో గ్రహించాను అని 2 మామిడి పండ్లు ఇచ్చి రాణులిద్దరికీ చెరొకటి ఇచ్చి తినమను, వారికి ఏడాదిలోగా సంతానం కలుగుతుంది అని దీవించాడు సాధువు. రాజు ఎంతో సంతోషించాడు. ముగ్గురు సాధువు ఆశీర్వాదం తీసుకుని రాజ్యానికి తిరిగి బయలుదేరారు. మామిడి పండ్లు తిన్న రాణులిద్దరూ గర్భం ధరించారు. 9 మాసాల తర్వాత రాణులిద్దరికీ ఒకే రోజు ఒకే గడియలో మగబిడ్డలు పుట్టారు. జయదత్తుడు ఎంతో సంతోషించి రాజ్యంలో సంబరాలు చేయించి అందరికీ అన్నదానం వస్త్రదానం చేశాడు. తర్వాత పెద్దరాణి కుమారుడికి మణిదత్తుడు అని, చిన్నరాణి కుమారుడికి దివ్యదత్తుడు అని నామకరణం చేయించాడు. వారికి 5 సంవత్సరాల వయసు రాగానే గురుకులానికి పంపించాడు. మణిదత్తుడు దివ్యదత్తుడు అన్ని విద్యలను నేర్చుకుని అన్నింటిలోనూ సమానంగా ఆరితేరి యుక్త వయసు వచ్చిన తర్వాత రాజ్యానికి తిరిగి వచ్చారు. కుమారులను చూసి జయదత్తుడు ఎంతగానో పొంగిపోయాడు. కానీ ఆ సంతోషం ఎక్కువ కాలం నిలవలేదు. దానికి కారణం ఇద్దరు కుమారుల్లో ఎవరికి పట్టాభిషేకం చేయాలన్నది రాజుకు పెద్ద సమస్యగా మారింది. కొన్నాళ్లకు జయదత్తుడు జబ్బు పాలయ్యాడు. ఆ జబ్బు వలన చూపు పోయిందని మంత్రి రాజు కుటుంబానికి మాత్రమే తెలియజేశాడు. ప్రజలకు మాత్రం రాజుగారు జ్వరంతో బాధపడుతున్నారని, రాజవైద్యులు చికిత్స చేస్తున్నారని కంగారు పడవలసిన పని లేదని చెప్పాడు. మంత్రి పేరున్న వైద్యులను పిలిపించి రాజుకు చికిత్స చేయించాడు. కానీ రాజుకు చూపు మాత్రం రాలేదు. ఒక వైద్యుడు రాజు కళ్లను పరీక్ష చేసి చూపు రావడానికి ఒక ఉపాయం ఉందని, రక్తం పంచుకుని పుట్టిన రాజుగారి ఇద్దరు కుమారుల్లో ఎవరైనా ఒక నేత్రం ఇస్తే దాన్ని అమర్చగలిగితే చూపు వచ్చే అవకాశం ఉందని చెప్పాడు. మంత్రి యువరాజులైన మణిదత్తుడిని దివ్యదత్తుడిని రహస్య మందిరంలోకి పిలిచి రాజుగారి పరిస్థితి గురించి చెప్పాడు. విషయాన్ని అర్థం చేసుకున్న మణిదత్తుడు ఇలా అన్నాడు. ఒక నేత్రం ఇచ్చి రేపు గుడ్డిరాజుగా ప్రజల చేత పిలిపించుకోలేను. వృద్ధుడైన రాజుకు చూపుతో పనేంటి? కాబట్టి నేను నేత్రం ఇచ్చే ప్రసక్తే లేదు అని అన్నాడు.
కానీ దివ్యదత్తుడు ఏమీ ఆలోచించకుండా, మంత్రిగారు, నేను ఒక నేత్రాన్ని ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను అని అన్నాడు. మంత్రి ఎంతో సంతోషించి ఈ విషయాన్ని వైద్యుడికి చెప్పాడు. చిన్నరాణి సునంద కూడా కుమారుడి నిర్ణయానికి ఎంతో సంతోషించింది. వైద్యుడు చిన్న కొడుకైనటువంటి దివ్యదత్తుడి రెండు నేత్రాలు పరీక్ష చేసి 2 రోజుల తర్వాత రాజుగారికి నేత్రాన్ని అమర్చుతానని చెప్పి వెళ్ళిపోయాడు. 2 రోజులు గడిచిన తర్వాత వైద్యుడు వచ్చి మహారాజు రెండు కళ్లను ఇంకొకసారి పరీక్షించి మంత్రితో ఏదో అన్నాడు. మంత్రి మళ్ళీ ఇద్దరు యువరాజులను రహస్య మందిరంలోకి పిలిచి ఇలా అన్నాడు. నాయనలారా, రాజుగారికి రెండు కళ్ళు అమర్చితే గాని చూపు పూర్తిగా కాకపోయినా కొంతైనా వస్తుందని, అందుకోసం రెండు కళ్ళు అవసరం పడుతుందని అన్నాడు. దివ్యదత్తుడు ఒక కన్ను ఇవ్వడానికి సిద్ధపడ్డాడు కనుక, మణిదత్త, నువ్వు కూడా ఒక కన్ను ఇస్తే అప్పుడు రాజుగారికి చూపు కొంతైనా వస్తుంది అని అన్నాడు. ఇంతకు ముందే నా నిర్ణయాన్ని తెలియజేశాను, అయినా మీరు అడిగారని మళ్ళీ చెప్తున్నాను. నేను నేత్రాన్ని ఇవ్వడానికి సిద్ధంగా లేను అని మణిదత్తుడు అక్కడి నుండి వెళ్ళిపోయాడు. కానీ దివ్యదత్తుడు తన రెండు కళ్ళు ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. మంత్రి దివ్యదత్తుడిని తీసుకుని మహారాజు దగ్గరకు వెళ్ళాడు. మహారాజా, మీ మనసు కుదురు చేసుకుంటే ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను అని మంత్రి జరిగిందంతా చెప్పాడు. అప్పుడు మహారాజు ఇలా అన్నాడు. నాయనా దివ్యదత్త, రెండు కళ్ళు నాకు ఇచ్చి అంధుడిలా ఎలా బ్రతుకుతావు అని అడిగాడు. మహారాజా, మీ సేవలోనే నా జీవితం కొనసాగిస్తాను, ఇది దైవ నిర్ణయంగా భావిస్తాను అని తన నిర్ణయాన్ని ఖరారు చేశాడు దివ్యదత్తుడు. ఈ విషయం తెలుసుకున్న చిన్నరాణి దివ్యదత్తుడిని వద్దని వారించింది. అప్పుడు దివ్యదత్తుడు ఇలా అన్నాడు. తండ్రి గారి రుణాన్ని తీర్చుకునే అవకాశం ఇవ్వమ్మా అని తల్లికి నచ్చజెప్పాడు. సునంద బాధపడుతూనే అంగీకరించింది. దివ్యదత్తుడే రెండు కళ్లను ఇస్తున్నాడన్న విషయం తెలిసి పెద్దరాణి మణిదత్తుడు ఎంతగానో సంతోషించారు. ఎందుకంటే మహారాజు తర్వాత మణిదత్తుడే పట్టాభిషిక్తుడవుతాడని. మహారాజుకు దివ్యదత్తుడు నేత్రాలు అమర్చే రోజు రానే వచ్చింది. మంత్రి, రాజవైద్యుడు కలిసి దివ్యదత్తుణ్ణి మహారాజు ఉంటున్న ప్రత్యేక మందిరానికి తీసుకువెళ్లారు. నా నిర్ణయంలో ఎలాంటి మార్పు లేదు తండ్రి గారు అని దివ్యదత్తుడు అన్నాడు. మంత్రి చిన్నరాణి సునందకు కబురు పెట్టగా ఆమె మందిరానికి వచ్చింది. దివ్యదత్తుడు తల్లి పాదాలకు నమస్కరించి ఆశీర్వాదం తీసుకున్నాడు. ఆమె కొడుకుని లేవదీసి హృదయానికి హత్తుకుంది. తర్వాత కబురు పెడతానని సునందను పంపించేశాడు మంత్రి. తర్వాత ఆ ప్రత్యేక మందిరం తలుపులు మూసి రాజవైద్యుడు దివ్యదత్తుడితో ఒక ద్రావకాన్ని తాగించి పడుకోమన్నాడు. యువరాజా, నువ్వు మత్తులోకి వెళ్ళాక నీ రెండు నేత్రాలు తొలగించి మహారాజు గారికి అమర్చుతాను అని వైద్యుడు చెప్పాడు.
చాలా సమయం తర్వాత దివ్యదత్తుడికి మెలకువ వచ్చింది. తర్వాత కళ్ళు తెరిచి చూశాడు. ఆశ్చర్యం, తన రెండు కళ్ళు బాగా కనపడుతున్నాయి. ఒక్క కన్ను కూడా తొలగించలేదు. అప్పుడే అక్కడికి వచ్చిన మహారాజు కుమారా అని అక్కును చేర్చుకున్నాడు. తన తండ్రి కూడా బాగా చూడగలుగుతున్నాడు. మరి తన కళ్ళు తండ్రి గారికి అమర్చలేదు కదా, ఇది ఎలా సాధ్యమయ్యిందని రాజవైద్యుణ్ణి అడిగాడు దివ్యదత్తుడు. అప్పుడే ఆ మందిరంలోకి వచ్చిన పెద్దరాణి సువర్చల, మణిదత్తుడు ఇదంతా చూసి దివ్యదత్తుడు నేత్రాలు ఇవ్వకుండానే మహారాజుకు చూపు ఎలా వచ్చిందని అనుకున్నారు. చిన్నరాణి సునందకు కూడా కబురు పంపారు. ఆమె కూడా వచ్చిన తర్వాత మంత్రి ఇలా అన్నాడు. మహారాజు ప్రజలను తన కన్న బిడ్డల్లాగా చూసుకుంటారు. వారికి ఏ కష్టమూ రానివ్వరు. అలాంటిది కన్న తండ్రికి చూపు పోయింది అంటే దివ్యదత్తుడు వెంటనే ఒక నేత్రాన్ని ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. కానీ మణిదత్తుడు నేత్రం ఇవ్వనని నిక్కచ్చిగా చెప్పాడు. మళ్ళీ రెండోసారి సమావేశపరిచినప్పుడు ఇంకో నేత్రం కావాలి అన్నప్పుడు నాది అదే మాట అన్నాడు మణిదత్తుడు. కానీ రెండో నేత్రం కూడా ఇవ్వడానికి ఎంత మాత్రమో ఆలోచించలేదు దివ్యదత్తుడు. తండ్రి పట్ల ఇరువురి కుమారుల్లో ఎవరికి నిజమైన ప్రేమ ఉందో తెలుసుకోవడానికి ఆడిన నాటకం ఇది. నిజంగా రాజుగారికి ఎలాంటి జబ్బు లేదు, చూపు ఏమాత్రమూ మందగించలేదు అని అన్నాడు మంత్రి. ఈ విషయమంతా తెలిసి మణిదత్తుడు, పెద్దరాణి సువర్చల ఎంతో సిగ్గుపడ్డారు. దివ్యదత్తుడు తండ్రి పట్ల చూపించిన అపార ప్రేమకు ఎంతో మురిసిపోయింది చిన్నరాణి సునంద. కొంతకాలం తర్వాత దివ్యదత్తుడికి ఎంతో వైభవంగా పట్టాభిషేకం చేశారు.